శ్రీమన్నారాయణీయం ఉపోద్ఘాతం. శ్రీమన్నారాయణీయం ఒక బృహత్ స్తోత్రమాల. భాగవత సార సంగ్రహమైన ఈ స్తోత్ర రాజాన్ని కేరళకు చెందిన పండితులు శ్రీ నారాయణ భట్టతిరిపాదులు రచించారు. ఇందులో శ్రీ నారాయణుని అవతారాలు, లీలలు సంక్షిప్తంగా వివరించబడ్డాయి. అన్నింటినీ మించి ఇందులో ప్రతి slokam, ప్రతి పదము, ప్రతి అక్షరము భక్తిరసంతో నిండి ఉంటాయి. శ్రీ భట్టతిరిపాదులు ఆయన గురువులైన శ్రీ పిషరడి గారికి వాతరోగం సంక్రమించినప్పుడు ఆ రోగమును తన దివ్య శక్తితో తనపై తీసుకొని గురువుగారికి రోగ విముక్తి చేసి పరిపూర్ణమైన ఆరోగ్యమును దక్షిణగా సమర్పించుకున్నారు. కానీ మరికొన్నాళ్లకు తాను తనపై వచ్చిన బాధ భరించలేక మిత్రుల సహాయంతో గురువాయూరు చేరుకున్నారు. శంఖ, చక్ర, గద, అభయహస్తములు కలిగిన srikrishna ని విగ్రహాన్ని చూస్తూ ఒక్కొక్క dashakam చెప్తూ ప్రతి dashakam ఆఖరులో నాకు రోగ విముక్తి కలిగించమని వేడుకున్నారు. ఈ విధంగా 100 దశకములు రాశారు. ఇందులో 1036 శ్లోకాలు ఉన్నాయి. ఆఖరి శ్లోకాలు పూర్తవగానే శ్రీ బాలకృష్ణ భగవానుడు ప్రత్యక్షమై అతనికున్న రోగాన్ని పోగొట్టాడు. శ్రీమన్నారాయణీయం కేరళలో, తమిళనాడులో ఎక్కువగా ప్రసిద్ధి చెందింది. ప్రస్తుతం దక్షిణ భారతదేశంలో కూడా పారాయణ చేస్తున్నారు. శ్రీమన్నారాయణీయం పారాయణం చేయడం వలన కానీ వినడం వలన కానీ ఆరోగ్య సమస్యలు తీరుతాయని చెప్తారు. కనుక మనమందరము కూడా శ్రీమన్నారాయణీయం పఠించి ఆయురారోగ్యములు ప్రసాదించమని srikrishna ని వేడుకుందాము. గోపికా జీవన స్మరణం గోవింద గోవింద.